ఇవాళ మొన్న ఇక్కడ సైక్లోన్ జరిగి పంట నష్టం జరిగితే అది కూడా ఇప్పుడు దాకా నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వలేదు. అదే గాని మనం పోలవరం ఈ పాటికి పూర్తి చేస్తుంటే సంవత్సరానికి ఒక పంట కాదు, 2-3 పంటలు కూడా ఇక్కడ ఉన్న రైతులందరూ పండించేవాళ్ళు. పోలవరం మేము 5 సంవత్సరాల్లో 40% పూర్తి చేస్తే ఈ 5 సంవత్సరాల్లో 8-9% పూర్తి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఆ సిగ్గుచేటు నుంచి మనం మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇక్కడ నాడు నేడు అని చెప్పి ఎస్కోట మండలంలో 55 స్కూల్స్ 2 స్కూల్స్ చేశారు. డిఎస్సి పెట్టి ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు. ఇక్కడ తాగునీరు కూడా జల్ జీవన్ మిషన్ కింద ఎస్కోట మండలంలో కూడా 50% ఇంటింటికి ఇచ్చారు. 4 గ్రామాల్లో 5 ఇల్లుల కన్నా తక్కువకే ఇంటింటి నీరుంది. ఇట్లా చాలా దురదృష్ట పరిస్థితులు ఉన్నాయి. ఇందాక లలితమ్మ మాట్లాడారు, డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు, కొత్త వలసలో, జామిలో ఇట్లాంటి అనేక సమస్యలు, ట్రైబల్ యూనివర్సిటీ. మనందరం ఇవాళ మీ అందరినీ కోరేది ఏంటి అంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం తీసుకొద్దాం. తెలుగుదేశం, janasena, బీజేపీని గెలిపించిన తర్వాత తప్పకుండా మీ అందరం చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేసి ఎస్కోట నియోజకవర్గం నాకున్న ఒకటే ఒక గ్రామీణ నియోజకవర్గం, దీని అభివృద్ధి బాధ్యత ప్రత్యేకంగా ఒక ఎంపీగా నేను కూడా తీసుకుంటూ మీ ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Shri Bharat కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.